హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇదిగో ఇప్పుడు దొరకబట్టా మా తమ్ముడిని. రాత్రి దొరకలా, ఐదు వందలు కట్టాల్సి వచ్చిందని.
ఉమ్.
ఇప్పుడు మీ ముందే కూర్చోబెట్టి ఇప్పుడు అడుగుతున్నాను. నిన్న పందెం గెలిచా, డబ్బులు ఫైవ్ హండ్రెడ్. ఇంకోసారి పందెం కడతావా సాంబా నాతో?
ఎప్పుడైనా సరే గెలుస్తాను చూడక్క నీ మీద.
ఇస్తాడంటండి.
ఉమ్.
అక్కడ మా తమ్ముడికి ఒక విషయం తెలియట్లా, ఆ పందెంలో నేను గెలుస్తాను అనే పని అయితేనే పందానికి ఒప్పుకుంటున్నా, అది అబ్బాయికి తెలియట్లేదు. అట్ట కాకుండా ఇన్ని అంటే ఎక్కువ ఆ టైం మించి చెప్పాడు అనుకోండి, నేను ఒప్పుకోను కదా. అది ఎప్పుడు గెలవలేవు నా మీద.
పోతానని తెలుసు అక్క, కాకపోతే నువ్వు జాకెట్లు తొందరగా కుడతావా అని ఫోర్స్ చేస్తున్నా. అట్లా అన్నా దప్ప దప్ప కుడతావని.
అదిగోండి ఫ్రెండ్స్, ఇది ఓడిపోతారని తెలిసి కూడా సపోర్ట్ చేస్తున్నాడు.
ఉమ్.
అంటే వర్క్ అనేది ఫాస్ట్గా. ఇంతకుముందు మా ఆయన కూడా అంతేనండి, నేను కుట్టలేనని డల్ అయినప్పుడల్లా నీకు అది కొనిస్తా ఇది కొనిస్తా ఇది కుడితే అనేవాడు, హుషారు కుట్టేసేదాన్ని. ఇప్పుడు మా తమ్ముడు కూడా మళ్ళా ఎంతకంత బాగానే ఉంది కానీ ఐదు వందలు అడుక్కున్నాం.
నువ్వేం
ఇగోండి, ఇంతకుముందు పందెం గెలిచినప్పుడు డబ్బులు తీసుకొని చూపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తున్నా. అటు జాకెట్లు కుట్టి ఆ డబ్బులు సంపాదించుకున్నాను, ఇటు పందెం కట్టి ఈ డబ్బులు సంపాదించుకున్నా. అంతా లాభమేనండి మనకి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, డబ్బులు బాగొట్టుకున్నాను, బాయ్ చెప్పమనండి.
బాయ్.
<laughs>